ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda 10వ సర్గ. కోపగృహమున నేలపై పడి దొల్లుచున్న కైకను చూసి దశరథుడు మిగుల పరితపించి ఆమెను పలు విధముల ఓదార్చుట, ఎట్టకేలకు ఆమె కొంత ఊరడిల్లుట. పాపాత్మురాలైన మంధర దుర్బోధలకు పూర్తిగా లోనైన ఆ కైక విషము పూసిన బాణము చేకొట్టబడిన కిన్నెర స్త్రీవలె నేలపై పడి ఉండెను. మిక్కిలి తెలివిగల ఆ కైకేయి తన కర్తవ్యమును మనస్సున నిశ్చయించుకొని, నీవు తెలిపిందంతయు మిక్కిలి సముచితముగా ఉన్నది అని మంధరతో నెమ్మదిగా పలికెను. మందర బోధలకు తలయొగ్గినదై తన నిర్ణయము ఫలించుచో లేదియోను ఊగిసలాట కారణముగా దీనురాలై ఉన్న ఆ కైకేయి నాగకన్య వలె వేడి నిట్టూర్పులు విడుచుచూ తనకు సుఖావహమైన మార్గమును గూర్చి క్షణకాలము పాటు ఆలోచించెను. కైకేయికి ఆత్మీయురాలును ఆమె కార్యసిద్ధిని కోరుచున్నట్టుది అయిన మంధర ఆమె కైక దృఢ నిశ్చయమును విని కార్యము సిద్ధించినట్లుగానే భావించి పరమప్రీతురాలయ్యెను. ఆ కైకేయి అట్లు బలముగా నిశ్చయించుకుని పిమ్మట కోపముతో కనుబొమ్మలు ముడివైచినదై నేలపై పడుండెను. కైకేయి కోపముతో విసురుకొట్టిన చిత్రములైన హారములు, దివ్యములైన ఆభరణములు అచ్చట నేలపై చెల్లాచెదురుగా పడి ఉండెను. ఆమె అట్లు పారవైచిన మాలలు ఆభరణములన్నీయును నక్షత్రములు ఆకాశమునందువలె ఆ ప్రదేశమును శోభిల్లజేయుచుండెను. మలిన వస్త్రమును దాల్చి కేశములను ఒకే జడగా ముడివైచుకుని కోపగృహమున పడి ఉన్న కైక కృంగి కృశించి అచేతన స్థితిలోనున్న కిన్నెరాంగి వలె ఒప్పుచుండెను. దశరథ మహారాజు సుమంతుడు మొదలగు సచివులకు శ్రీరామ పట్టాభిషేకమునకు సంబంధించిన ఏర్పాట్ల విషయమున ఆజ్ఞలను ఇచ్చెను. తరువాత గురువైన వశిష్ఠుని ఆజ్ఞను బడసి ఆయన తన అంతఃపురమునకు ప్రవేశించెను. శ్రీరాముని పట్టాభిషేక విషయము ఇప్పుడే కదా నిర్ణయింపబడినది, ఇంతవరకును ఈ శుభవార్త అంతఃపురమునందు రాణులకు తెలియకుండా వచ్చును కదా అని స్వతంత్రుడైన దశరథుడు భావించి తనకు అత్యంత ప్రీతిపాత్రురాలైన కైకకు ఈ ప్రియవార్తను తెలుపుటకై ఆమె అంతఃపురమును అడుగిడెను. స్వచ్ఛమైన మేఘములు కలిగి రాహుయుక్తమైన ఆకాశమున చంద్రుడు ప్రవేశించినట్లు మహాయశస్వి అయిన దశరథుడు కైకేయి యొక్క అంతఃపురమున ప్రవేశించెను. అచ్చట చిలుకలు, నెమళ్ళు, క్రౌంచపక్షులు, హంసలు మొదలగు వాటి కలరవములు వినిపించుచుండెను. వీణావేణు మృదంగ తాళ ధ్వనులు వినువిందు కావించుచుండెను. గూనివారు పొట్టివారైన స్త్రీలు తిరుగాడుచుండిరి. సంపెంగలు అశోకములతో కూడిన లతాగృహములు చిత్రగృహములు శోభిల్లుచుండెను. దంతములతో వెండి బంగారములతో నిర్మితములైన వేదికలు రాజిల్లుచుండెను. దోహదక్రియలతో నిత్యము పుష్పించడి ఫలించడి వృక్షములు దిగుడు బావులు ఒప్పారుచుండెను. దంతములతో వెండి బంగారములతో నిర్మింపబడిన ఉన్నతాసనములు అచ్చట అలరారుచుండెను. ఆ ప్రదేశము వివిధములగు అన్నపానములతో భక్ష్య విశేషములతో ఘుమఘుమలాడుచుండెను.
మిక్కిలి విలువైన ఆభరణములతో అలరారుచున్న కైక గృహము ఒక దివ్య భవనం వలె తేజరిల్లుచుండెను. సకల సంపదలతో తులతూగుచున్నట్టి అంతఃపురమున దశరథుడు ప్రవేశించెను. కానీ శయనమందిరమునందరి తల్పముపై ఆయనకు అత్యంత ప్రియమైన కైక కనపడలేదు. ఆ మహారాజు ఉద్దీపన వస్తు దర్శనముచే కామోద్రిక్తుడై అది రతికి తగిన కాలమని భావించెను. తన ముద్దుల భార్య కనబడకుండుటచే అతడు, ఓ కైకా, నీవెక్కడా అని పిలిచెను. సమాధానం రాకపోవుటచే చింతాక్రాంతుడాయెను. మునుపెన్నడూను ఆ కైక ఆ సమయమున అట్లు ప్రవర్తించి ఉండలేదు. రాజెప్పుడునూ ఆ విధముగా నిర్మానుష్యముగా ఉన్న ఆ శయనమందిరమున ప్రవేశించి ఉండలేదు. కైక మూర్ఖత్వంతో స్వప్రయోజనం సాధింపనెంచి అలిగియున్న సంగతి తెలియక రాజు ఎప్పటి వలనే ఆమెను గూర్చి ప్రతీహారిని అడిగెను. అప్పుడు ఆ ప్రతీహారి భయముతో వణుకుచూ అంజలి ఘటించి, ప్రభు, రాణిగారు మిక్కిలి క్రుద్ధురాలై రుసరుసలాడుచో కోపగృహమునకు చేరిరి అని తెలిపెను. ప్రతీహారి మాటలు చెవినపడగానే రాజు మనస్సు కలవరపడెను. అతడు ఇంకను విషాదమునకు లోనయ్యెను. ఆయన కాళ్ళు చేతులు తడబడెను. ఇంద్రియములన్నీయును వ్యాకులమయ్యెను. ఆ దశరథ మహారాజు రాణి స్థాయికి తగిన రీతిగా కోపగృహమున భూమిపై పడి ఉన్న కైకేయిని చూసెను. అంతట అతడు దుఃఖభారముతో తపించిపోయెను. ఏ పాపమును ఎరుగని ఆ వృద్ధ భూపతి తాను ప్రాణముల కన్నా మిన్నగా చుచ్చుకొంచున్న తన పడుచు భార్య అధర్మముగా అలుకబూని కటికి నేలపై పడి ఉండగా దిగులుతో చూసెను. పూర్తిగా త్రుంచివేయబడి నేలపాలైన తీగవలెను, భూమిపై పడి ఆశ్చర్యము గొలుపుచున్న దేవత వలెను, ఆకాశము నుండి విసిరివేయబడి దీనయ్యి ఉన్న కిన్నెర తరణి వలెను, దివి నుండి భువికి జారి చూడముచ్చటగా ఉన్న అప్సరస వలెను, పరులను మోహింపజేయుటకై ప్రయోగింపబడి లక్ష్యము నెరవేరని మాయ వలెను, వలలో చిక్కుకొని చేష్టలుడిగిన లేడి వలెను, అడవిలో వేటగానిచే విషము పూసిన బాణములతో కొట్టబడి సంతాపమునకు గురి అయిన ఆడు ఏనుగు వలెను ఆ కైక చిన్నబోయి ఉండెను. ఒక మగపుటేనుగు అరణ్యమున ఆడు ఏనుగును తాకినట్లు అతడు ఆమెను ప్రేమతో స్పృశించెను. కామేచ్ఛతోనున్న దశరథుడు ఈమె ఏదైనా కోరుకొనుచున్నదా, లేక అనారోగ్యము పాలైనదా, లేక క్రుద్ధురాలై ఉన్నదా, ఎందువలన ఇట్లు పడి ఉన్నది అని తికమకపడుచో తన చేతులతో ఆమెను నిమురుచో కమలలోచనియగు ఆ కైకతో ఇట్లు నుడివెను. ఓ దేవి, నీకు నా పైగల కోపకారణమేమో తెలియదు. నిన్ను ఎవరైనాను నిందించారా, లేక అవమానించారా? ఓ కళ్యాణి, నీవు ఈ విధముగా దుమ్ములో పడుకొని ఉండుట వలన నా మనస్సు మిక్కిలి బాధపడుచున్నది. ఇట్లెందులకు చేసితివి? నీ అభిమతములన్నింటినీ తీర్చువాడను నేను ఉండగా దయ్యము పట్టిన దానివలె నా మనస్సును క్షోభపెట్టుచో ఏల ఇట్లు నేలపై పరుండితివి? ఓ భామిని, మనకు ఘన వైద్యులు కొదవలేదు. నా పోషణలో వారందరూ మిక్కిలి హాయిగా ఉన్నారు.
వారు నీ అనారోగ్యమును తొలగించి నీకు స్వస్థత చేకూర్చగలరు. ముందుగా నీ వ్యాధి ఏమో తెలుపుము. నీవు ఎవరికైనాను మేలు చేయదలుచుకుంటివా? నీకు ఎవరైనను అప్రియము చేసినారా? ఇప్పుడు నేను ఎవరికి లాభము కలిగింపవలెను? ఎవరిని తీవ్రముగా దండింపవలెను? ఓ దేవి, నీవు ఏడవకము. దుర్భరమైన నీ పరితాపమును మానుము. ఏ నిర్దోషికైనను వధింపవలెనా? ఉరిశిక్షకు గురి అయిన వారిని ఎవరినైనా విడిచిపెట్టవలెనా? తెలుపుము. ఏ దరిద్రునికైనను సంపన్నునిగా చేయవలెనా? లేక ఏ సంపన్నునైనను నిర్ధనునిగా గావింపవలెనా? వివరింపుము. నేను నా వారందరూ నీ ఆధీనములోని వారము. నీ మనోరథము అదియే అయినను ఎట్టిదైనను దాన్ని నేను నిరాకరింపను. నీ మనస్సులోని మాట నిస్సంకోచంగా తెలుపుము. నా ప్రాణములొడ్డి అయినను దానిని తీర్చెదను. నాపై నీకు గల అధికారమును నీవు ఎరుగుదువు. కనుక నీవు నన్ను ఏమాత్రము సందేహింపరాదు. నా పుణ్యముపై ఆన, నీ ఇష్టమును తప్పక నెరవేర్తును. ఓ కైకేయి, సూర్యరశ్మి సోకునంత వరకు గల భూమండలం అంతయును నా ఆధీనములో ఉన్నది. తూర్పున గల దేశములను, సింధు సౌవీర సౌరాష్ట్రములను, దక్షిణాపథమున గల దేశములను, అంగవంగ మగధ మత్స్య దేశములను, కాశీ కోసల దేశములను సకల సంపదలతో తొలతూగుచున్నవి. ఈ దేశములలో గల పశు సంపదను, ధనధాన్యాది వివిధ ద్రవ్యములను నీ ఇష్టానుసారముగా కోరుకొనుము. ఓ భయ స్వభావురాలా, భూమిపై పడి దొర్లుచు ఆయాసపడుట ఎందులకు? సుందరి, లెమ్ము, నీ భయ కారణమును తెలుపుము. సూర్యుడు మంచును మటుమాయమనర్చునట్లుగా నేను నీ భయమును తొలగింతును. మహారాజు అట్లు పలుకగా కైకేయి కొంతవరకు ఊరడిల్లెను. ఆయనకు అప్రియమైన రామ వనవాసాదిక విషయములను తెలుపదలిచినదై మిగులు పీడించుచో ఆయనను ప్రతిజ్ఞారూపమున బంధించుటకై ఇట్లు పలకసాగెను. శ్రీమద్రామాయణము AyodhyaKanda 10వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.